నెల్లూరు జిల్లా రాపూరు మండల కండలేరు జలాశయం హెడ్ రెగ్యులేటర్ నుండి 650 క్యూసెక్కుల తాగునీటి సత్యసాయి గంగా కాలువ ద్వారా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ విడుదల చేశారు. రాపూరు మండలంలో కండలేరు జలాశయం హెడ్ రెగ్యులేటర్ నుండి సత్యసాయి గంగా కాలువకు ద్వారా వెంకటగిరి, గూడూరు, శ్రీకాళహస్తిలకు త్రాగునీటిని ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ విడుదల చేశారు. తెలుగు గంగా చీఫ్ ఇంజనీర్ సుబ్రహ్మణ్యేశ్వరరావుతో కలిసి సత్యసాయి గంగా కాలువ ద్వారా 650 క్యూసెక్కుల తాగునీటిని విడుదల చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల పార్టీ అధ్యక్షులు చెన్ను అశోక్ రెడ్డి, సొసైటీ అధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి, ప్రసాద్ నాయుడు, పచ్చిగల రత్నయ్య, కండలేరు EE Gajender Reddy, D Nagendra Kumar, AE Anil Kumar తదితరులు పాల్గొన్నారు.
లేని విధంగా ఈరోజు మనకి కండలేరు డ్యాంలో 58.500 క్యూసెక్కులు వాటర్ ఉండడం మనం అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అప్పట్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నిర్మించినటువంటి ఈ కండలేరు డ్యాం మరి ఆయన ఏ విధంగా చూశాడో ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఇక్కడ ఈ కండలేరు డ్యాం నిర్మించాలని ప్రతిపాదన పెట్టి ఆ రోజు మనం చేసిన దానికి ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా మనం పుష్కలంగా నీళ్ళు ఇవ్వగలుగుతా ఉన్నాం. లేకపోతే ఈ ప్రాంతం అంతా కూడా మెట్ట ప్రాంతం, వాటర్ ఉండేది కాదు, ఎల్లిపాయలు వేసుకునేవాళ్ళు. అలాంటిది ఈరోజు పుష్కలంగా బ్రహ్మాండంగా పంటలు పండించుకున్నారంటే అది స్వర్గీయ ఎన్టీ రామారావు పుణ్యం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రైతులకి నీళ్లు కావాలనే ఉద్దేశంతో వెంకటగిరి కానీ, కాళహస్తి కానీ, గూడూరు కానీ, మరి అదేవిధంగా అన్ని ప్రాంతాలకు కూడా సాగునీరు, తాగునీరు ఇప్పుడు పైర్లు పెట్టుకుంటా ఉన్నారు. అవసరమైనప్పుడు నీళ్లు ఇస్తామని కూడా చెప్పాం, వాళ్ళు అడిగారు. అందువల్ల ఈరోజు మంచి రోజు అని చెప్పని కూడా ఈరోజు వదలడం జరిగింది. ఇంకా కూడా రైతులకి ఎప్పుడు కావాలన్నా కానీ మరి సాగునీరు కానీ తాగునీరు కానీ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎలాంటి కొరత లేకుండా ఎప్పుడు కావాలన్నా కానీ ఇంకా పెంచిచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా నీళ్లు లేవని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో మీ అవసరాన్ని బట్టి చెప్తే దాన్ని బట్టి ఇంకా కూడా పెంచేదానికి కూడా అవకాశం ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు వచ్చినటువంటి అందరికీ కూడా పత్రికా సోదరులకు కానీ అందరికీ మరి ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.